హాయ్ అండి. బ్లౌజ్‌కి చేతిపని పట్టి, మెడపట్టి అంటారు కదా! అది నీట్‌గా, పర్ఫెక్ట్‌గా రావాలంటే ఎలా వేయాలో ఈ వీడియోలో చూసేయండి. దానికోసమయితే ముందుగా బ్లౌజ్‌కి లైనింగ్ అయితే ఉంటుంది కదా! ఆ లైనింగ్‌ని ఇలాగ క్రాస్‌గా పీస్ అనేది కట్ చేసుకోవాలండి. ఎప్పుడు స్ట్రెయిట్ పీసులు తీసుకోకూడదు. క్రాస్ పీసులే తీసుకోవాలి. క్రాస్ పీసులు తీసుకోవడం వల్ల ఏంటంటే, మనకి వంపులనేవి మెడ దగ్గర, ఫ్రంట్ పార్ట్ దగ్గర, బ్యాక్ సైడ్ కూడా మనకి వంపులుంటాయి కదా! వంపులనేవి చాలా తిరుగుతాయండి. పట్టీకి ముక్క వెడల్పు వచ్చి 1 ½ ఇంచ్ అయితే తీసుకోవాలండి. 1 ½ ఇంచ్ అయితే మనకి ఫోల్డింగ్‌కి అన్నిటికీ కరెక్ట్‌గా సరిపోతుంది. 1 ½ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఈ క్రాస్ పీసులన్నీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా వేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇలా ఒక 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 ముక్క మీద ఇంకో ముక్కని వేసేసుకొని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ముక్కలున్నా సరే మనకి మెడకి సరిపడినంత ముక్కలు కట్ చేసుకుంటాం కదా! ఆ ముక్కలన్నీ కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన ముక్కల్ని కూడా మనం ఇలా మళ్ళీ అటాచ్ చేసుకున్న వాటిని మళ్ళీ కూడా ఇలాగా వేసేసుకొని అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం అంతా కలిపి ఒక తాడులాగా అయితే రెడీ అయిపోతుంది బారుగా. చూసారా ఎంత బారొచ్చిందో? ఇలా ఒకదాని మీద ఒకటి వేసేసుకొని అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా అండి క్రాస్ పీస్‌లే ఉండాలి. అస్సలు స్ట్రైట్ పీసులు అనేవి వాడకూడదు. చేతి పని బట్టీకి మెయిన్ అదేనండి. చూసారా అన్నీ ఖర్చులన్నీ ఒకవైపుకి, మనం కుట్టినయన్నీ ఒకవైపుకి ఉండాలన్నమాట. ముందే చెక్ చేసేసుకోవాలి. తర్వాత నేను ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్లు షోల్డర్స్ అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పార్ట్‌కి ఫ్రంట్ పార్ట్ రెండు జాయింట్ చేసేసుకోవాలి షోల్డర్స్. చాలామంది ఏంటంటే బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్‌లో వేస్తారండి హెమ్మింగ్ పట్టి. నేనైతే ఇలా హ్యాండ్స్ అటాచ్ చేయకముందే హెమ్మింగ్ పట్టి వేసేస్తాననమాట. ఎందుకంటే మనం హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత వేస్తే మనకి బ్లౌజ్ అంతా బరువు ఎక్కువైపోయి అక్కడక్కడే మొత్తం చుట్టూ తిరిగినట్టుగా ఉండిద్ది. ఇదైతే మనకి హ్యాండ్స్ అటాచ్ చేయలేదు కాబట్టి ఫ్రీగా బ్లౌజ్ అనేది ఫ్రీగా ఉంటుందనమాట. అందుకని నేను హ్యాండ్స్ అటాచ్ చేయకముందే హెమ్మింగ్ పట్టి అనేది వేసేస్తాను. ఇలా షోల్డర్స్ మనం కలిపేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి ఉంటుంది కదా! ఉక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలండి ఎప్పుడైనా సరే. మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉక్స్ పట్టి ఉంటుంది కదా! ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇప్పుడు పట్టి అనేది మనం అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడండి తిరగేసి పెట్టాలన్నమాట. ఖర్చులు అనేవి పైకి ఉండాలి. బ్లౌజ్ అనేది మెయిన్ క్లాత్ అనమాట. పట్టీని రివర్స్లో వేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకొని రివర్స్లో వేసుకోవాలి. ఖర్చులు మనకి కనిపించాలన్నమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని వేసుకొచ్చేయాలి. ఖర్చు అయితే ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుందండి. ఇలా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని మనం ఎప్పుడైనా సరే మనం పట్టిన మట్టుకే తిప్పుకోవాలండి. ఎప్పుడు బ్లౌజ్ని అయితే మనం లాక్కూడదు. కింద బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని అయితే అస్సలు లాక్కూడదు. పైన పట్టిన మట్టుకే మనం కొంచెం కొంచెంగా జరుపుకుంటా వేసుకోవాలి. అస్సలు ఫాస్ట్గా వేయకూడదండి. చాలా స్లోగా నిదానంగా మనం పైన పట్టిన మట్టుకే తిప్పుకోవాలన్నమాట. అసలు కింద బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని అయితే ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతూ ఉంటుందండి. కాకపోతే కొంచెం చేత్తో మనం కింద మట్టుకి కొంచెం ఇలా కొంచెం చేత్తో కొంచెం పక్కకి ఇలా అనుకుంటే సరిపోతుంది అంతే. అసలు మెడ దగ్గర మట్టికి పట్టుకొని అస్సలు రెండు చేతులతో పట్టుకొని మట్టికి అస్సలు లాక్కూడదు. మెడ సాగిపోయిందంటే మటుకి భుజాలు జారిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. అస్సలు రెండు చేతులతో పట్టుకొని అస్సలు లాక్కూడదండి. దాని అంతటిని దాన్నే వెళ్ళనివ్వాలి. ఇలా మొత్తం కూడా చివరి వరకు కూడా ఇలా వేసుకొచ్చేయాలండి. ఇలా వేసుకొచ్చిన తర్వాత లాస్ట్లో కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఉంచుకొని మళ్ళీ బ్యాక్ సైడ్కి ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఫస్ట్లో మనం స్టార్టింగ్లో ఎలా ఫోల్డ్ చేసామో అలానే ఫోల్డ్ చేసేసుకోవాలి బ్యాక్ సైడ్కి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ వంపులు అనేవి ఉన్నాయో వంపుల దగ్గర కట్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్లకి 2 వంపులు ఉంటాయి కదా, 2 ఫ్రంట్ పార్ట్లకి పెట్టేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా వంపు ఉంటుంది కదా, రౌండ్ షేప్. ఆ షేప్ ఎక్కడైతే షేప్ ఉందో ఖచ్చితంగా ఆ రౌండ్ షేప్ దగ్గర అయితే మనం ఇట్లా కటింగ్స్ పెట్టుకుంటే మనకి వంపు అనేది చాలా బాగా తిరుగుతుంది. మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా పట్టేసినట్టు లాగేసినట్టు రాదు, ఫ్రీగా ఉంటుందన్నమాట. అందుకని ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. కుట్టు మీదకి వెళ్ళనివ్వకూడదండి. కుట్టుకు మనం యువతలే ఖర్చు మీదే మనం కట్స్ అనేవి పెట్టుకోవాలి. కుట్టు మీదకి అసలు వెళ్ళకూడదు. జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఇలా వంపుల దగ్గర పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా మనం ఇలా వెనక్కి లాగేసుకుంటే మనకి ఆ ఫోల్డింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఎదరికి ఇలా లాగేసుకున్న తర్వాత ఖర్చు అయితే మనకు రైట్ సైడ్కి ఉండాలండి. ఖర్చు అయితే పట్టి వైపు ఉండాలి ఎప్పుడు కూడాను. ఖర్చు అయితే జాకెట్ బ్లౌజ్ మీదకు ఉండకూడదు. మన పట్టి ఉంది కదా, ఆ పట్టీలో పెట్టేసి ఫోల్డ్ చేసేయాలన్నమాట. పట్టీ లోపలికి మనం ఖర్చుని పెట్టేసి ఫోల్డ్ చేసేయాలి. మనకు ఇప్పుడు మనం ఇలా పట్టుకుంటే మనకి ఖర్చు అనేది ఫోల్డింగ్ లోపల ఉంటుందన్నమాట. ఇలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట ఈ ఖర్చు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు అనేది ఎప్పుడు కూడా ఈ పట్టీ వైపే ఉండాలి, అస్సలు బ్లౌజ్ వైపు అస్సలు ఉండకూడదు. ఇలా పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఒక్కసారి క్లోజ్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మిగతాదంతా కూడా ఇంకా అటువైపు తిరిగేసి ఉంటుంది. మనం జాగ్రత్తగా లోపలికి పెట్టేసుకొని ఆ పట్టీని ఫోల్డ్ చేసేసుకోవాలి. కుట్టు కూడా మనకి ఇప్పుడు మనం పట్టి ఫోల్డ్ చేసాం కదా, పట్టి మీదే ఉండాలన్నమాట. బ్లౌజ్ మీదకి అసలు కుట్టు రాకూడదు, పట్టి మీదే రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు మనం పట్టుకుంటే మనకి మందంగా తగలాలన్నమాట. మనకి ఏంటంటే లోపల ఖర్చులు ఉన్నాయి కదా, లోపల ఖర్చులు ఉండడం వల్ల మనకేంటంటే ఆ పట్టి పట్టుకున్నప్పుడు లావుగా తగులుతుంది. మనకి ఫోల్డింగ్ ఖర్చు దానిలోకి వస్తుందా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది మనకి పట్టి వేసేటప్పుడు. ఫోల్డింగ్ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి మనం ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకోవాలి. కుట్టు అనేది చూసారా కరెక్ట్గా పట్టి మీదే వేసుకురావాలి. మనకి చూసారా మనకి ఆ ఖర్చు లోపల ఉండడం వల్ల మనకి మందంగా కనిపిస్తుంది అనమాట. ఈ చేతి పని పట్టి అనేది చూసారా కొంచెం మందంగా కనిపిస్తుంది. ఇలా వంపుల దగ్గర అండి ఆటోమేటిక్గా అదే వంపు తిరుగుద్ది, మనం ఏం తిప్పవసరం లేదు. ఎందుకంటే మనం కట్స్ పెట్టేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా అదే వంపు అనేది తిరుగుతుంది ఫ్రీగా. మనం ఏం అసలు దాన్ని కదపవసరం లేదు. ఇలా మనం ఫోల్డ్ చేసుకొని మనం వేసుకొచ్చేయడమే. కింద మీరు గమనించినట్లయితే కింద నుంచి నేను కింద నుంచి బొటన్ వేలుతో అయితే రైట్ సైడ్కి ఖర్చుని జరుపుకుంటున్నాను అనమాట. పైనుంచి అయితే ఫోల్డింగ్ అనేది వేస్తున్నాను. అలా మనం అలా జరుపుకుంటే, మనం అలా పెట్టుకుంటే మనకి చాలా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా వేసుకొచ్చేయాలి. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసిన తర్వాత మనం హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని క్లోజ్ చేసేసుకొని ఇలా కుట్టయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఎక్కడ ఖర్చులు కూడా కనిపించవు, మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది. వంపు చూసారా, అసలు నేనైతే ఏం కదపలేదు. వంపు చూడండి ఎంత బాగా తిరిగిందో అసలు కొంచెం కూడా ముడత రాకుండా వంపు అయితే చూసారా ఎంత బాగా తిరిగిందో అసలు. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి అసలు ఎంత బాగా తిరిగిందో అసలు. ఎక్కడా కూడా చిన్న మడత కూడా పడలేదు అసలు, అంత బాగా వచ్చింది. ఇలా మీరు కనుక వేసినట్టయితే కనుక బాగా వస్తుందండి. అసలు మనకి హెమ్మింగ్ చేసుకునేటప్పుడు అసలు ఇబ్బంది పెట్టదు. ఫ్రంట్ పార్ట్ చూసారా అసలు ఎంత బాగా తిరిగిందో. మనం ఇలా హెమ్మింగ్ చేసుకునేటప్పుడైతే అసలు వంపు అనేది చాలా నీట్గా తిరుగుతుంది అనమాట, అస్సలు ఇబ్బంది పెట్టదు. ఒక్కోసారి అయితే మనం వేసినప్పుడు పట్టేసినట్టు లాగేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఖర్చు ఉంది చూసారా ఎక్స్ట్రా, నేనైతే అవి కూడా కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడన్నా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది అంటే మనం హెమ్మింగ్ చేసినప్పుడు మళ్ళీ బయట కనిపిస్తుంది అనేసి ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. కానీ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, కింద బ్లౌజ్ మీదకి వెళ్లకుండా కట్ చేసుకోవాలి. ఇదివరకు నేను నేర్చుకున్న కొత్తలో అయితే ఇలా కట్ చేసేటప్పుడు కింద లైనింగ్ కట్ అయిపోతూ ఉండేది. 1-2 సార్లు అలా జరిగింది. కానీ చాలా కేర్ఫుల్గా కట్ చేయండి, అస్సలు బ్లౌజ్ మీదకి రాకుండా నిదానంగా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.